శ్రీ గణనాథుని మది తలిచిన సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకొని గణపతి పూజ చెయ్యుటకు. శ్రీ గణనాథుని మది తలచి సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకొని గణపతి పూజ చెయ్యుటకు. గణపతి దేవుని కొలవండి, దండిగ భజనలు చెయ్యండి, మంత్రపుష్పము ఫలములతో గణపతి పూజలు చెయ్యండి. మంత్రపుష్ప ఫలములతో గణపతి పూజలు చెయ్యండి. శ్రీ గణనాథుని మది తలచి సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకొని గణపతి పూజ చెయ్యుటకు. త్రిలోక పూజ్యుని కనరండి, జై గణేశని పలకండి, భక్తితో వేడిన భక్తులనెల్లా కరుణతో బ్రోచిని కాచునులే. భక్తితో వేడిన భక్తులనెల్లా కరుణతో బ్రోచి కాచునులే. శ్రీ గణనాథుని మది తలచి సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకుని గణపతి పూజ చెయ్యుటకు. మనసును పదిలా పరచండి, మనుషులందరూ ఒక్కటిగా కులమత భేదం విడవండి, గణపతి స్మరణే చెయ్యండి. కులమత భేదం విడవండి, గణపతి స్మరణే చెయ్యండి. శ్రీ గణనాథుని మది తలచి సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకుని గణపతి పూజ చెయ్యుటకు. నమ్మిన వారే ధన్యులయ్యా, నమ్మిన దొరకు గణేశ కృప, నమ్మిన వారల కరుణతో బ్రోచే గణపతియే మన దేవుడయ్యా. నమ్మని వారిన ధన్యులయ్యా, నమ్మిన దొరకు గణేష్ కృప, నమ్మిన వారల కరుణతో బ్రోచే గణపతియే మన దేవుడయ్యా. శ్రీ గణనాథుని మది తలచి సమాజమంతా కదలండి, గణపతి దేవుని చేరుకొని గణపతి పూజ చెయ్యుటకు. గణపతి దేవుని చేరుకొని గణపతి పూజ చెయ్యుటకు. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్.